హలో పిల్లలు, ఈ రోజు మనం హనుమాన్ ధైర్యం, విశ్వాసం మరియు విజయం కథ విందాం. లంకా నగరం సమీపంలో శ్రామికుల పొదరిలా కనిపించే కప్పల గుహలో హనుమాన్ తన మిత్రులతో సత్యాన్వేషణ చేశాడు. ఆ సమయంలో లంకా రాజ్యం రాక్షసుల చేతుల్లో ఉంది. రాక్షసుల రాజు రావణుడు హింసాత్మకంగా పౌరుషంతో భరించేవాడు. రాముడు తన భార్య సీతా మాతను రావణుడు అపహరించిన తర్వాత హనుమాన్ లంకాకి దూసుకెళ్లాడు. హనుమాన్ తన శక్తి, సామర్థ్యం మరియు సంకల్పంతో సీతామాతను కనుగొనడానికి ప్రయత్నించాడు. అతనికి విమానం వంటి ఆకారం, శక్తివంతమైన చేతులు మరియు భూమికి హాని చేకూర్చకుండా ఎగిరే సామర్థ్యం ఉన్నాయి. రాక్షసులు వారి నగరంలో ఉన్నప్పుడు హనుమాన్ రావణుడి కారాగారానికి చేరుకున్నాడు. అక్కడ సీతామాత కోపంతో కూర్చుని ఉన్నారు. అయితే ఆమె ఆశతో కూడా నిండింది. హనుమాన్ ఆమెకు రాముడి రాయి పట్టుకుని అతను ఆమె కోసం రావడానికి సన్నద్ధం అవుతున్నాడని చెప్పాడు. హనుమాన్ సీతామాతకు ప్రోత్సాహం ఇచ్చి ఆమెకు భరోసాను కల్పించాడు. అతను ఆ సమయంలో రావణుడి రాక్షస సైన్యాన్ని వ్యతిరేకంగా ఎదుర్కోవడం జరిగింది. ఈ క్రమంలో హనుమాన్ ఆవేశంతో లంకా నగరాన్ని పూరించేటప్పుడు తన కోపం పరిమితులకు చేరుకున్నట్లు అనిపించుకుంది. రావణుడి రాక్షసులు హనుమాన్ను పట్టుకోవడానికి ప్రయత్నించగా అతను నిర్భయంగా పోరాడాడు. అతనికి అద్భుతమైన శక్తి మరియు శక్తివంతమైన రూపం ఉంది. అతను ఒక చెడ్డువెల్లు పట్టుకుని రాక్షసుల అడవిలో విసిరి లంకా నగరాన్ని ఏపుగా పట్టుకున్నాడు. హనుమాన్ విజయం సాధించాడు మరియు సీతా మాతకు తన మాటలు రాముడికి చేరవేస్తానని భరోసా ఇచ్చాడు. అతను తన స్నేహితులకు చేరుకుని రాముడి వైపు తిరిగి వచ్చి సీతామాతను కాపాడటానికి ప్రణాళికను రూపొందించాడు. హనుమాన్ తన ధైర్యం, విశ్వాసం మరియు నిబద్ధతతో రావణుడిని ఎదుర్కొని రాముడి పథంలో ఉంటాడని నిర్ధారించాడు. ఈ కథను పిల్లలు వినడం ద్వారా ధైర్యం, విశ్వాసం మరియు నిబద్ధత వంటి సూత్రాలను నేర్చుకుంటారు. రాముడికి తిరిగి వచ్చిన తర్వాత హనుమాన్ తన సాహసాల గురించి చెప్పాడు. అతను సీతామాతను కనుగొన్నట్లు చెప్పడంతో రాముడు మరియు లక్ష్మణుడు ఆనందంతో నిండిపోయారు. హనుమాన్ తెలిపిన సమాచారం ఆధారంగా రాముడు, లక్ష్మణుడు మరియు వానర సైన్యం లంకా వైపు కదిలారు. లంకా సమీపంలో రాముడు వానర సైన్యంతో కలిసి రావణుడి రాక్షస సైన్యానికి ఎదురీత చేశారు. ఇంతలో హనుమాన్ తన అద్భుతమైన శక్తి, నైపుణ్యం మరియు ధైర్యంతో సైన్యం ముందుకు నడిపించాడు. అతను వానర సైన్యాన్ని ప్రోత్సహిస్తూ రావణుడి రాక్షస సైన్యాన్ని ఎదుర్కొనడం కోసం ప్రేరేపించాడు.
లంకా యుద్ధం తీవ్రంగా సాగింది. హనుమాన్ తన శక్తి, వేగం మరియు నైపుణ్యం ద్వారా రాక్షసులను త్రుటిలో త్రొక్కాడు. అతని శరీరం ఎంత బలంగా ఉన్నప్పటికీ అతని హృదయం సీతామాతకు ప్రేమతో నిండిపోయింది. హనుమాన్ తన శక్తిని ఉపయోగించి రాముడు, లక్ష్మణుడు మరియు వానర సైన్యానికి సమర్థనను అందించాడు. ఇంతలో రావణుడు తన పాపపు ఆలోచనలను మరింత ఉద్దీపితం చేశాడు. అతను హనుమాన్ని వేటాడడానికి తన రాక్షస సైన్యాన్ని పంపించాడు. కాని హనుమాన్ తన అమిత శక్తితో ఆ సైన్యాన్ని ఓడించి లంకా నగరాన్ని సంపూర్ణంగా ధ్వంసం చేశాడు. అతని విధ్వంసం రావణుడికి భయాన్ని కలిగించింది. హనుమాన్ యొక్క సహాయంతో రాముడు రావణుడి దుర్బలతలను కనుగొని అతని రాక్షస రాజ్యాన్ని ఓడించాడు. రాముడు సీతామాతను రక్షించి ఆమెను తనతో తీసుకెళ్లాడు. ఈ విజయంతో హనుమాన్ యొక్క ధైర్యం, విశ్వాసం మరియు నిబద్ధత లంకా నగరంలో ఒక అద్భుత కథగా మారింది. హనుమాన్ ధైర్యం మరియు ప్రేమకు ఒక చిహ్నంగా నిలిచాడు. అతను తన స్నేహితులను కాపాడే విధంగా వారికి ప్రేరణను అందించాడు.